హాయ్ అండి, welcome back to Sukanya's kitchen. అందరు బాగున్నారండి? నేను మేము india వచ్చామండి. india వచ్చినప్పుడు మా బావగారి హౌస్కి అందరం కూడా వెళ్ళినప్పుడు అక్కడ matton gongora ఎలా చేశారో, ఆ ప్రాసెస్ ఎలా చేసి చూపిస్తున్నారో అదంతా కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మా తోటికోడలు గారు ఎలా చేస్తున్నారో చూడండి, ఎలా చేస్తున్నారు. అవన్నీ లివరు అవన్నీ కూడా ముందుగా బాయిల్ చేసి కుక్ చేసి పెట్టుకున్నారండి. తర్వాత మటన్లో వేస్తారంటండి అవి అవన్నీ కూడా చూడండి. ఫస్ట్ మటన్ అదంతా కూడా చూడండి ఎలా చేస్తారో చూడండి. ఇలా చేసిన matton gongora curry ఒక ఫోర్ డేస్ వరకు ఉంటుందండి, అసలు స్పాయిల్ అవ్వదన్నమాట. అంత బాగా చేస్తారు మా తోటికోడలు గారు. చూడండి చూడండి ముందుగా మటన్ అంతా కూడా తాలింపు వేశారు. ఆ తాలింపులో వేసి కుక్ చేస్తున్నారనమాట. అందరం కలిసినప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటామండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో మా బావగారు అను మా తోటికోడలు గారు ఇద్దరు కలిసి ప్రిపేర్ చేస్తున్నారనమాట. అయితే మా రెండో బావగారి హౌస్కి వెళ్ళినప్పుడు మా మూడో తోటికోడలు గారు ఇలా చేస్తున్నారండి. మేమందరం కూడా కలిసి ఇలాగా చేసుకుంటూ ఉంటామండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. మా బావగారు టీచర్ అయినా కూడా కుక్కి మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటారండి. మంచి ఎంఈఓ గారండి ఆయన. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. అదంతా కూడా లివర్స్ కార్చమ్మ అవన్నీ కూడా బాయిల్ చేసి ఉడకపెట్టారండి. అవన్నీ కూడా అవన్నీ కూడా మటన్లో కలిపారనమాట. రెండు ఒకేసారి కుక్ అవ్వని చూసారు కదండి. అక్కడ పసుపు అవన్నీ వేస్తున్నారు. ఈ గోంగూర మటన్లో ఆనియన్స్ వేయరండి, ఓన్లీ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారనమాట. చూడండి ఎలా కుక్ చేస్తున్నారో. ఆ మటన్ అంతా కూడా కుక్ అయ్యేదాకా బాగా కుక్ చేస్తారండి. దాని అంతా కూడా మంచిగా కుక్ అయ్యేటట్టు మూత పెట్టి కుక్ ఉడికిస్తారనమాట ఒక హాఫ్ అన్ అవర్ పైన. చూడండి ఎలా ఉడికిస్తున్నారో. తర్వాత దాంట్లో కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దాంట్లో కారం అది వేస్తారండి. చూడండి కారం వేస్తున్నారు. స్పైసీగా చేస్తారనమాట మంచిగా. చూడండి ఆ మటన్ అంతా కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దాంట్లో కారం అంతా వేశారు. కారం సరిపడినంత కారం వేశారండి. దాంట్లో ధనియాలు పొడి వేశారు, జీలకర్ర పొడి, ధనియాలు జీలకర్ర పొడి వేశారనమాట.
ఆయిల్ కూడా మంచిగా కొంచెం ఎక్కువే ఉండాలండి దీనికి, matton gongora కదండి, చాలా స్పైసీగా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారు. తర్వాత దాంట్లో వాటర్ పోస్తారండి. అంటే కుక్ అవ్వాలి కదా, అందుకోసమని మటన్ కుక్ అవ్వాలంటే టైం పడుతుంది కాబట్టి దాన్ని కుక్ అయ్యే వరకు వాటర్తో ఉడికిస్తారనమాట. చూడండి బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు గోంగూర ఫస్ట్ కొత్తిమీర వేసారండి. ఆ కొత్తిమీర వేసిన తర్వాత కాసేపటికి చూడండి మంచిగా ఎలా వచ్చిందో చూస్తారు కదండి, ఎలా ఉడుకుతూ ఉందో మటను. దాంట్లో ఇప్పుడు గోంగూర వేస్తున్నారండి. చూడండి గోంగూర ఒలిచిపెట్టిన కడిగిన గోంగూర అనమాట, ఎర్ర గోంగూర అది వేస్తున్నారనమాట. చూడండి ఎంత గోంగూర, చాలా గోంగూర వలిచామండి. అదంతా కూడా ఆ మటన్కి ఒక త్రీ కేజెస్ ఉంటుంది అనుకుంటండి ఆ మటను. దాంట్లో గోంగూర వేస్తున్నారండి. ఒక ఇరవై ఒక ఇరవై కట్టల దాకా పడుతుందండి, ఇరవై పదిహేను కట్టల దాకా. అంటే స్మాల్ కట్టలే, కాకపోతే కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది కదా, మరీ పుల్లగా కాకుండా సరిపడినంత వేసి మూత పెట్టి ఉడికిస్తారనమాట. అదంతా కూడా ఉడికిపోయి ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేదాకా అలాగే పెట్టి పెడతారనమాట. ఇది ఫోర్ డేస్ కూడా ఉంటుందండి, పాడవదనమాట. చూడండి ఎలా ఉందో. చూడండి అంతా కూడా ఉడికిపోయి ఎలా వచ్చిందో. లాస్ట్లో కొంచెం చెక్క చెక్క వేరు కానీ కొంచెం లవంగాయలు వేస్తారండి పొడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.